నమస్తే అందరికీ. ఈరోజు క్లాస్లో 9వ తరగతిలోని రెండవ పాఠమైనటువంటి నేనెరిగిన బూర్గుల పాఠంలోని భాషాంశాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ బిట్, కింద గీత గీసిన పదాలకు అర్థాలను రాయండి. చిన్నప్పటి జ్ఞాపకాలు నాకు ముప్పిరిగొంటున్నాయి. ముప్పిరి అంటే చుట్టుముట్టాయి అని అర్థం. వీసం ఎత్తు అహంకారం లేకుండా ముందుకెళ్ళాలి. వీసం ఎత్తు అంటే అర్థం వచ్చేసి కొంచెం కూడా. దశరథుని కడగొట్టు బిడ్డడు శత్రుఘ్నుడు. కడగొట్టు అంటే చివరి బిడ్డ, చివరి కుమారుడు అని అర్థం. భారతదేశ ప్రభావాన్ని మనమంతా పెంచాలి. ప్రభావాన్ని అంటే గొప్పతనాన్ని, శ్రేష్టత్వాన్ని అని అర్థం. మన దేశ ప్రజలకు వివేకానందుడు ప్రాతస్మరణీయుడు. ప్రాతస్మరణీయుడు అంటే ఉదయం లేవగానే తలుచుకునే వాడు అని అర్థం. హితైషి చెప్పిన మాటలను పెడచెవిన పెట్టవద్దు. హితైషి అంటే మన మేలు కోరేవాడు అని అర్థం. ఏంటి ఇక్కడ ముప్పిరి అంటే అర్థం చుట్టుముట్టాయి అని అర్థం. వీసమెత్తు అర్థం వచ్చేసి కొంచెం కూడా. కడగొట్టు అంటే చివరి అని అర్థం. ప్రభావాన్ని అంటే గొప్పతనాన్ని, శ్రేష్టత్వాన్ని అర్థం. ప్రాతస్మరణీయుడు అంటే ఉదయం లేవగానే తలుచుకునేవాడు అని అర్థం. హితైషి అంటే మన మేలు కోరేవారు అని అర్థము. నెక్స్ట్ వన్, కింది జాతీయాలను మీ సొంత వాక్యాల్లో ప్రయోగించండి. శ్రీరామ రక్ష అంటే అర్థం సర్వరక్షకం అని అర్థము. దీనికి సొంత వాక్యం వచ్చేసి పెద్దల దీవెనలు పిల్లలకు ఎల్లప్పుడూ శ్రీరామ రక్షలా ఉంటాయి. ఏంటి? పెద్దల దీవెనలు పిల్లలకు ఎల్లప్పుడూ శ్రీరామ రక్షలా ఉంటాయి. గీటురాయి అంటే ప్రమాణం కొలబద్ద. దీనికి సొంత వాక్యం వచ్చేసి మా జిల్లా కలెక్టర్ గారు మెచ్చుకోవడం మా అన్నయ్య ప్రతిభకు గీటురాయి లాంటిది. ఏంటి దీని సొంత వాక్యం వచ్చేసి మా జిల్లా కలెక్టర్ గారు మెచ్చుకోవడం మా అన్నయ్య ప్రతిభకి గీటురాయి లాంటిది. రూపుమాపడం అంటే అర్థం వచ్చేసి శాశ్వతంగా తొలగించడం. దీనికి సొంత వాక్యం వచ్చేసి నిరక్షరాస్యతను రూపుమాపడానికి ప్రభుత్వం అనేక చట్టాలను తయారు చేసింది. సారీ, అనేక చట్టాలను తయారు చేసింది. నెక్స్ట్, కారాలు మిరియాలు నూరడం అంటే ఎక్కువ కోపపడడం, అంటే మిక్కిలి కోపపడడం. దీనికి సొంత వాక్యం వచ్చేసి నా స్నేహితురాలు ఎప్పుడూ పక్కవారిపై కారాలు మిరియాలు నూరుతుంది. ఏంటి? నా స్నేహితురాలు ఎప్పుడూ పక్కవారిపై కారాలు మిరియాలు నూరుతూ ఉంటుంది. స్వస్తివాచకం అంటే వదిలి వేయడము. నేను ఈ సంవత్సరం నుండి ఆటలకు స్వస్తి పలికి బాగా చదవాలనే పట్టుదలతో ఉన్నాను. ఏంటి దీనికి సొంత వాక్యం వచ్చేసి నేను ఈ సంవత్సరం నుండి ఆటలకు స్వస్తి పలికి బాగా చదవాలనే పట్టుదలతో ఉన్నాను.
ఇగో ఇక్కడ నేను వీటి యొక్క సొంత వాక్యాలు ఇక్కడ రాస్తాను నేను. ఫస్ట్ది శ్రీరామ రక్ష అంటే పెద్దల దీవెనలు పిల్లలకు ఎల్లప్పుడూ శ్రీరామ రక్షలా ఉంటాయి. నెక్స్ట్ వన్ గీటురాయి. సొంత వాక్యం వచ్చేసి మా జిల్లా కలెక్టర్ గారు మెచ్చుకోవడం మా అన్నయ్య ప్రతిభకు గీటురాయి లాంటిది. నెక్స్ట్ రూపుమాపడం అంటే శాశ్వతంగా తొలగించడం. నిరక్షరాస్యతను రూపుమాపడానికి ప్రభుత్వం అనేక చట్టాలను తయారు చేసింది. నెక్స్ట్ వన్ ఫోర్త్ వన్ ఏంటి? కారాలు మిరియాలు నూరడం. నా స్నేహితురాలు ఎప్పుడూ పక్కవారిపై కారాలు మిరియాలు నూరుతుంది. నెక్స్ట్ స్వస్తివాచకం. దానికి స్వంత వాక్యం వచ్చేసి నేను ఈ సంవత్సరం నుండి ఆటలకు స్వస్తి పలికి బాగా చదవాలనే పట్టుదలతో ఉన్నాను. నెక్స్ట్ వన్ కింది వాక్యాలలోని పర్యాయ పదాలను గుర్తించండి. రైతులు ప్రతి వర్షం పంటలను పండిస్తూ సాలుకొకసారి వచ్చిన ధనంతో సంవత్సరమంతా గడుపుతారు. ఇక్కడ ప్రతి వర్షం సారీ వర్షం, సాలు, సంవత్సరం అనేటివి పర్యాయ పదాలు. ఏంటి? వర్షం, సాలు, సంవత్సరం అనేది పర్యాయ పదాలు. నెక్స్ట్ భూమిపై కాలుష్యం పెరుగుట వల్ల ధరిత్రి మీద ఉండే జనం విలవిలలాడుతూ అవనిపై మేము జీవించలేమని అంటున్నారు. ఇక్కడ భూమి, ధరిత్రి, అవని అనేటివి పర్యాయ పదాలు. నెక్స్ట్ ఒక వ్యక్తి దక్షతతో పనిచేస్తే ఆ సామర్థ్యం అందరికీ తెలుస్తుంది. దక్షత, సామర్థ్యం అనేటివి పర్యాయ పదాలు. ఇక్కడ వర్షం, సాలు, సంవత్సరం అనేటివి పర్యాయ పదాలు. ఇక్కడ భూమి, ధరిత్రి, అవని అనేటివి పర్యాయ పదాలు. ఇక్కడ దక్షత, సామర్థ్యం అనేటివి పర్యాయ పదాలు. కింది వికృతి పదాలకు పాఠంలో ఉన్న ప్రకృతి పదాలను వెతికి రాయండి. దవ్వు అంటే దూరము, గారవం గౌరవం, పగ్గే పగ్గియ అంటే ప్రజ్ఞ, దోషం దోషం, రాతిరి రాత్రి, భాష భాష. ఏంటి? దవ్వు అంటే దూరము, గారవం గౌరవం, పగ్గే పగ్గియ అంటే ప్రజ్ఞ, దోషం దోషం, రాతిరి రాత్రి, భాష భాష. నెక్స్ట్ బిట్ ఏంటి? కింది వాక్యాల్లో గీత గీసిన పదాలను విడదీసి సందులను గుర్తించండి. హైదరాబాద్లోని విమానాశ్రయం అంతర్జాతీయ విమానాశ్రయాల్లో ఒకటి. విమానాశ్రయం కింద గీత గీసి ఉంది. దీన్ని విడదీస్తే నేను ఇక్కడ రాస్తాను. విమాన ప్లస్ ఆశ్రయం, విమానాశ్రయం. సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధికి సూత్రం ఏంటిది? ఆయి ఊరులకు అవే అచ్చులు పరంబైతే వాటి దీర్ఘం ఏకాదేశం బగును. ఇక్కడ ఏర్పడింది నా అనేది ఎట్లా ఏర్పడింది? నో ప్లస్ ఆ నా అంటే ఇందులో ఆ అనే అచ్చు ఉంది కదా, ఆకి ఆ అనేది పరంబైంది అనుకోండి, దీర్ఘం అనేది వస్తుంది. ఇగో విమానాశ్రయం, ఇక్కడ నా అనేది వచ్చిందా?
ఇదే సవర్ణ దీర్ఘ సంధి. ఈ సవర్ణ దీర్ఘ సంధి పైన నేను వీడియో చేశాను, మీరు ఒకసారి చూడండి. చిన్నప్పటి విషయాలు జ్ఞాపకముండడం చాలా అరుదు. జ్ఞాపకముండడం విడదీస్తే జ్ఞాపకము ప్లస్ ఉండడం, జ్ఞాపకం ఉండడం ఉకార సంధి. ఉకార సంధికి సూత్రం ఏంటిది? ఉత్తునకు అచ్చుపరంబైన సంధి నిత్యము. ము ము అనేది ఎట్లా ఏర్పడింది? ము ప్లస్ ఉ ము. ఇందులో ఉ అనే అచ్చు ఉంది కదా. ఉత్తునకు అచ్చు పరంబైన పూర్వపదంలోని ఉకారం తొలగిపోయి పరపదంలోని ఊ అనేది మూకి చేరడం వల్ల ము అనేది ఏర్పడుతుంది. ఇగో జ్ఞాపక ముండడం, ఇది వచ్చేసి ఉకార సంధి. నెక్స్ట్, ప్రతి జీవికి ఒక్కొక్క శరీరాకృతి ఉంటుంది. శరీరాకృతి విడదీస్తే శరీర ప్లస్ ఆకృతి, శరీరాకృతి. ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధి. ఇక్కడ దీర్ఘం అనేది వచ్చింది. ఎట్లా ఏర్పడింది? ఇగో రు ప్లస్ అ రా, ఆకి ఆ అనేది పరంబైతే ఇక్కడ దీర్ఘం అనేది వస్తుంది. ఇగో శరీరాకృతి, ఇగో శరీరాకృతి, ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధి. అబ్దుల్ కలాం మహోన్నత వ్యక్తిత్వం కలవాడు. మహోన్నత విడదీస్తే మహా ప్లస్ ఉన్నత, మహోన్నత గుణసంధి. అకారానికి ఈ ఊరులు పరంబైన క్రమంగా ఏఓఆర్లు ఆదేశం బగును. ఇక్కడ ఆ అకారానికంటే అ ఆలకు ఇక్కడ అశ్వాక్షరం దీర్ఘాక్షరం అనేది వస్తుంది. ఆకి ఊ అనేది పరంబైతే ఓ అనేది వస్తుంది. గో మహోన్నత, ఇది గుణసంధి. ఈ గుణసంధి పైన సంధులన్నిటిపైన నేను వీడియో చేశాను, మీరు ఒకసారి చూడండి. నెక్స్ట్ వన్, నా జీవితాన్నంతా దేశ సేవకే వినియోగించాలనుకుంటున్నాను. జీవితాన్నంతా, జీవితాన్ని ప్లస్ అంతా, జీవితాన్నంతా, ఇది ఇకార సంధి. ఇత్తునకు అచ్చుపరంబైన సంధి నిత్యము. నెక్స్ట్ వన్, మాధవి చెప్పినప్పటికీ రమ వినలేదు. చెప్పినప్పటికీ విడదీస్తే ఇగో చెప్పిన ప్లస్ అప్పటికి, చెప్పినప్పటికీ అకార సంధి. అత్తునకు అచ్చుపరంబైన సంధి నిత్యము. నెక్స్ట్, ఒక్కొక్కప్పుడు విడదీస్తే ఒకప్పుడు ప్లస్ ఒకప్పుడు, ఒక్కొక్కప్పుడు, ఇది ఆమ్రేడిత సంధి. ఆమ్రేడిత సంధి అంటే అచ్చునకు ఆమ్రేడితం పరంబైన సంధి జరుగును. ఆమ్రేడితం అంటే ఏంటిదంటే ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినప్పుడు రెండోసారి పలికిన అక్షరాన్ని పదాన్ని ఆమ్రేడితం అంటారు. ఇది ఆమ్రేడితము. ఈ ఆమ్రేడిత సంధి పైన కూడా నేను వీడియో చేశాను, మీరు ఒకసారి చూడండి. ఏంటి? విమానాశ్రయం విడదీస్తే విమాన ప్లస్ ఆశ్రయం, విమానాశ్రయం సవర్ణ దీర్ఘ సంధి. జ్ఞాపకముండడం విడదీస్తే జ్ఞాపకము ప్లస్ ఉండడం, జ్ఞాపకం ఉండడం ఉకార సంధి. నెక్స్ట్ శరీరాకృతి విడదీస్తే శరీర ప్లస్ ఆకృతి, శరీరాకృతి సవర్ణ దీర్ఘ సంధి.
మహోన్నత, మహా ప్లస్ ఉన్నత, మహోన్నత, ఇది గుణసంధి. నెక్స్ట్ జీవితాన్నంత, జీవితాన్ని ప్లస్ అంత, జీవితాన్నంత, ఇక్కడ ఇకార సంధి. చెప్పినప్పటికీ, చెప్పిన ప్లస్ అప్పటికి, చెప్పినప్పటికీ అకార సంధి. ఒక్కొక్కప్పుడు, ఒకప్పుడు ప్లస్ ఒకప్పుడు, ఒక్కొక్కప్పుడు ఆమ్రేడిత సంధి. ఈ సంధులన్నిటిపైన కూడా నేను వీడియో చేశాను, మీరు ఒకసారి చూడండి. నెక్స్ట్ వన్, కింది సమాస పదాలకు విగ్రహవాక్యాలు రాయండి, సమాస నిర్ణయం చేయండి. ఫస్ట్ ఉదాహరణ, సత్య దూరము, సత్యమునకు దూరము, షష్ఠీ తత్పురుష సమాసం. కిన్కున్ యొక్క లోన్ లోపల అనేది షష్ఠీ తత్పురుష సమాసము. నెక్స్ట్ అమెరికా రాయబారి, అమెరికా యొక్క రాయబారి, ఇది కూడా షష్ఠీ తత్పురుష సమాసం. వాదన పటిమ, వాదనయందు పటిమ, సప్తమి తత్పురుష సమాసము. అసాధ్యం, సాధ్యం కానిది, నై తత్పురుష సమాసము. నేలతాల్పు, నేలను ధరించినవాడు, ఇది ద్వితీయ తత్పురుష సమాసము. గురుదక్షిణ, గురువు కొరకు దక్షిణ, ఇది చతుర్థి తత్పురుష సమాసం. వయోవృద్ధుడు, వయస్సు చేత వృద్ధుడు, తృతీయ తత్పురుష సమాసం. దొంగ భయము, దొంగ వలన భయము, పంచమీ తత్పురుష సమాసం. రెండు రాష్ట్రాలు, రెండైన రాష్ట్రాలు, ద్విగు సమాసం. ద్విగు సమాసం అంటే పూర్వపదంలో సంఖ్య ఉన్నట్లయితే అది ద్విగు సమాసం. శక్తి సామర్థ్యాలు, శక్తియు సామర్థ్యమును ద్వంద్వ సమాసం. అంటే రెండు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడితే అది ద్వంద్వ సమాసం. అమూల్య సమయం, అమూల్యమైన సమయం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. పూర్వపదంలో విశేషణం ఉన్నట్లయితే అది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. సమయం అనేది నామవాచకం, అమూల్యం అనేది ఏంటి? విశేషణం. విశేషణం పూర్వపదంలో ఉన్నట్లయితే అది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. పూర్ణ పురుషులు, పూర్ణులైన పురుషులు, ఇది కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇక్కడ పురుషులు అనేది నామవాచకం, పూర్ణ పూర్ణులైన పూర్ణ అనేది విశేషణం. విశేషణం పూర్వపదంలో ఉంది కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ప్రాచీన కావ్యాలు, ప్రాచీనములైన కావ్యాలు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. కావ్యాలు అనేది నామవాచకము, ప్రాచీన అనేది విశేషణం. విశేషణం పూర్వపదంలో ఉంది కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మధారయం. పెద్ద కుటుంబం, పెద్దదైన కుటుంబం, ఇది కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇంకోసారి చెప్తాను. అమెరికా రాయబారి, అమెరికా యొక్క రాయబారి, షష్ఠీ తత్పురుష సమాసం. వాదన పటిమ, వాదనయందు పటిమ, సప్తమి తత్పురుష సమాసం.
అసాధ్యం సాధ్యం కానిది నై తత్పురుష సమాసం. నేలతాల్పు నేలను ధరించిన వాడు, ఇది కూడా ద్వితీయ తత్పురుష సమాసం. గురు దక్షిణ గురువు కొరకు దక్షిణ చతుర్థి తత్పురుష సమాసం. వయోవృద్ధుడు వయస్సు చేత వృద్ధుడు తృతీయ తత్పురుష సమాసం. దొంగ భయము దొంగ వలన భయము పంచమి తత్పురుష సమాసం. రెండు రాష్ట్రాలు రెండైన రాష్ట్రాలు ద్విగు సమాసం. శక్తి సామర్థ్యాలు శక్తియు సామర్థ్యమును ద్వంద్వ సమాసం. అమూల్య సమయం అమూల్యమైన సమయం విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. పూర్ణ పురుషులు పూర్ణులైన పురుషులు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ప్రాచీన కావ్యాలు ప్రాచీనములైన కావ్యాలు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. పెద్ద కుటుంబం పెద్దదైన కుటుంబం విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఈ సమాసాలన్నింటిపైన కూడా నేను వీడియో చేశాను, మీరు ఒకసారి చూడండి నా ఛానల్లో. కింది సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలుగా మార్చి రాయండి. సామాన్య వాక్యం అంటే ఏంటిదంటే ఒకే సమాపక్రియ ఉన్నట్లయితే అది సామాన్య వాక్యం. సంశ్లిష్ట వాక్యం అంటే ఒకే సమాపక్రియ ఉండి ఒకటి కంటే ఎక్కువ అసమాపక్రియలు ఉంటే అది సంశ్లిష్ట వాక్యం. సామాన్య వాక్యం అంటే సమాపక్రియ అంటే ఏంటిదంటే వాక్యం పూర్తయినట్టు తెలిపితేనేమో అది సమాపక్రియ. అసమాపక్రియ అంటే వాక్యం పూర్తి కానట్టు తెలిపితేనేమో అది అసమాపక్రియ. సామాన్య వాక్యం అంటే ఏంది? ఒకే సమాపక్రియ. సమాపక్రియ అంటే వాక్యం పూర్తయినట్లు తెలుపుతుంది సమాపక్రియ. అంటే ఒకే సమాపక్రియతో కూడిన వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. సంశ్లిష్ట వాక్యం అంటే ఒకే సమాపక్రియ ఉండి ఒకటి కంటే ఎక్కువ అసమాపక్రియలు ఉన్నట్లయితే దాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. ఇందులో కర్త అనేది పునరుక్తం కాదు. ఇక్కడ ఉన్నాయి చూద్దాం. పూనాలోని ఫెర్గూసన్ కాలేజీలో చేరాడు, పర్షియన్ భాషను చదివాడు, ఆ కళాశాల నుంచి పట్టభద్రుడయ్యాడు. ఇక్కడ వాక్యం అనేది పూర్తయింది, ఒకే సమాపక్రియ అనేది ఉంది. ఇది సామాన్య వాక్యం. దీన్ని సంశ్లిష్ట వాక్యంగా రాస్తే ఇక్కడ రాశాను చూడండి. పూనాలోని ఫెర్గూసన్ కాలేజీలో చేరి, ఇక్కడ చేరాడు అని ఉంది, ఇక్కడ చేరి అనేది ఇక్కడ సమాపక్రియ ఉంది, ఇక్కడ అసమాపక్రియగా రాసాము. నెక్స్ట్ పర్షియన్ భాషను చదివాడు అనేది ఇక్కడ ఏమని రాసాము? పర్షియన్ భాషను చదివి. ఇక్కడ చదివాడు అనే సమాపక్రియ, ఇక్కడ వచ్చేసరికి చదివి అనేది అసమాపక్రియగా మారింది. ఇక్కడ ఇది సమాపక్రియ, ఇక్కడ వచ్చేసరికి అసమాపక్రియగా మారింది. ఆ కళాశాల నుంచి పట్టభద్రుడయ్యాడు అంటే ఆ కళాశాల నుంచి పట్టభద్రుడయ్యాడు అంటే ఒకే సమాపక్రియ ఉంది, ఇక్కడ ఒకటి కంటే ఎక్కువ అసమాపక్రియలు అనేటివి ఉన్నాయి. ఇదే సంశ్లిష్ట వాక్యం. ఇక్కడ కర్త అనేది పునరుక్తం కాలేదు.
ఏంటి సంశ్లిష్ట వాక్యం అంటే ఒకటి కంటే ఎక్కువ అసమాపక్రియలు ఉండి ఒకే సమాపక్రియ ఉంటే అది సంశ్లిష్ట వాక్యం. ఇగో ఒకటి కంటే ఎక్కువ అసమాపక్రియలు ఉండి ఒకటే సమాపక్రియ ఉంది, పట్టభద్రుడు అయ్యాడు అనేది ఉంది. ఏంటి పూనాలోని ఫెర్గూసన్ కాలేజీలో చేరాడు అనేది సమాపక్రియ. ఇక్కడ ఏమని రాసినాం? పూనాలోని ఫెర్గూసన్ కాలేజీలో చేరి అనేది అసమాపక్రియ. ఇక్కడ సమాపక్రియ, ఇక్కడ వచ్చేసరి అసమాపక్రియగా మారింది. నెక్స్ట్ పర్షియన్ భాషను చదివాడు, పర్షియన్ భాషను చదివి, ఇక్కడ చదివాడు అనే సమాపక్రియ, ఇక్కడ చదివి అనేది అసమాపక్రియగా మారింది. ఆ కళాశాల నుంచి పట్టభద్రుడు అయ్యాడు అనేది సంశ్లిష్ట వాక్యము. బూర్గుల హైదరాబాద్ రాష్ట్రంలో దున్నేవానికే భూమి హక్కునిచ్చే కౌల్దారీ చట్టాన్ని తయారు చేశాడు. బూర్గుల సామ్యవాద వ్యవస్థకు పునాది వేశాడు. బూర్గుల అజరామ కీర్తిని పొందాడు. ఇవి సామాన్య వాక్యం. ఇది సంశ్లిష్ట వాక్యాలుగా రాస్తే బూర్గుల హైదరాబాద్ రాష్ట్రంలో దున్నేవారికి భూమి హక్కునిచ్చే కౌల్దారీ చట్టాన్ని తయారు చేసి సామ్యవాద వ్యవస్థకు పునాది వేసి అజరామ కీర్తిని పొందాడు. ఏంటి ఇక్కడ సమాపక క్రియ అనేది ఇక్కడ వచ్చేసరికి అసమాపక్రియగా మారింది. ఇక్కడ తయారు చేశాడు అనేది సమాపక్రియ. ఇక్కడ వచ్చేసరికి ఏమైంది? అసమాపక్రియగా మారింది. ఇగో తయారు చేసి అని అసమాపక్రియగా మారింది. పునాది వేశాడు, వేశాడు అనేది ఏంటి? ఇక్కడ వాక్యం అనేది పూర్తయిపోయింది, సమాపక్రియ. ఇక్కడ వచ్చేసరికి అసమాపక్రియగా మారింది. వేసి అజరామ కీర్తిని పొందాడు అంటే లాస్ట్కు సమాపక్రియ సమాపక్రియగానే ఉంది. ఇక్కడ బూర్గుల అనేది ఏంటి? కర్త. కర్త అనేది ఒకటేసారి వచ్చింది, మళ్ళీ మళ్ళీ రాలేదు. ఇక్కడ 3 సార్లు ఉంది బూర్గుల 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 అని, కానీ ఇక్కడ కర్త అనేది పునరుక్తం కాలేదు, ఒకేసారి అనేది వచ్చింది. ఏంటి బూర్గుల హైదరాబాద్ రాష్ట్రంలో దున్నేవానికి భూమి హక్కునిచ్చే కౌలుదారీ చట్టాన్ని తయారు చేసి సామ్యవాద వ్యవస్థకు పునాది వేసి అజరామ కీర్తిని పొందాడు. ఏంటి సామాన్య వాక్యం అంటే ఏంటిదంటే ఒకే అసమాపక్రియ ఉన్నట్లయితే అది సామాన్య వాక్యం. సంశ్లిష్ట వాక్యం అంటే ఏంటిదంటే ఒకే సమాపక క్రియ ఉండి ఒకటి కంటే ఎక్కువ అసమాపక్రియలు ఉన్నట్లయితే అది సంశ్లిష్ట వాక్యం. సమాపక్రియ అంటే ఏంటిదంటే వాక్యం పూర్తయినట్లు తెలిపితే అది సమాపక్రియ. అసమాపక్రియ అంటే వాక్యం పూర్తి కాలేదని తెలిపే క్రియనే అసమాపక్రియ అని అంటారు. ఈ అసమాపక్రియలు, సమాపక్రియలు, సంశ్లిష్ట వాక్యాలు, సామాన్య వాక్యాలు వీటన్నిటిపైన కూడా నేను వీడియో చేశాను, నా ఛానల్లో చూడండి. రేపటి క్లాస్లో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.